Hello everyone, welcome back to our channel. So ఈరోజు మనకి ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన న్యూస్ కనుక చూసినట్టయితే డిసెంబర్ 10న టెట్ అని చెప్పి ఎగ్జామ్, టెట్ ఎగ్జామ్ అని చెప్పి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి సో టెట్ అనేది ఎప్పుడు నిర్వహిస్తారు, notification డేట్స్ అన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా డిస్కస్ చేద్దాము. దానికంటే ముందు మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. దీని ద్వారా నేను ఏ లేటెస్ట్ వీడియో అప్లోడ్ చేసినా అది మీ వరకు వస్తుంది. మీరు ఏ వీడియో కూడా మిస్ కాకుండా అయితే చూసేయచ్చు. సో ఇక్కడ మనకి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో కనుక చూసుకుంటే ఈ ఆర్టికల్ అనేది రావడం జరిగింది. సో ఈ రోజు టెట్కి సంబంధించిన notification డీటెయిల్స్ అన్నీ కూడా వెబ్సైట్లో అప్డేట్ చేయడం జరుగుతుందని, సో అలాగే దరఖాస్తుల స్వీకరణ, ఫలితాలు అనేవి మనకి రిజల్ట్స్ అనేవి జనవరి 19న రిలీజ్ చేస్తారని పూర్తి షెడ్యూల్ అనేది మనకి పాఠశాల విద్యాశాఖ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మనకి చూసుకున్నట్టయితే అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో అక్కడి నుంచి మీరు ఏదైతే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడి నుంచి అప్డేట్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి పొందొచ్చు. సో ఇక్కడ మనకి కనుక చూసుకుంటే మెయిన్ డేట్స్ అనేవి కనుక చూసుకుంటే ఈరోజు 24, సో అక్టోబర్ 24 ఈరోజు notification అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ బులెటిన్ అంతా కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఇక అప్లికేషన్స్ ఫీజ్ అనేది ఈ రోజు నుంచి నవంబర్ 23 వరకు, అంటే నెక్స్ట్ మంత్ 23 వరకు కూడా అప్లికేషన్స్ ఫీజు అవన్నీ తీసుకుంటారు. సో ఆన్లైన్ మాక్ టెస్ట్ అంటే శాంపిల్ టెస్ట్ వచ్చేసి మనకి నవంబర్ 25న కండక్ట్ చేస్తారు. అలాగే హాల్ టికెట్స్ అనేవి డిసెంబర్ 3 నుంచి హాల్ టికెట్స్ అనేవి మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. డిసెంబర్ 10 నుంచి టెట్ ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ ఎగ్జామ్స్ అనేవి మనకి ఆన్లైన్లోనే స్టార్ట్ అవుతాయి, ఇంతకుముందు ఎలా జరిగాయో సో అలాగే ఆన్లైన్లో స్టార్ట్ అవుతాయి. 2 సెషన్స్లో జరుగుతాయి, మార్నింగ్ ఆఫ్టర్నూన్ సెషన్స్లో జరుగుతూ ఉంటాయి. సో కీ అనేది ఎప్పుడు రిలీజ్ చేస్తారు అంటే జనవరి 2వ తారీఖున కీ అనేది రిలీజ్ చేస్తారు. సో ఆ కీపై అభ్యంతరాలు అనేవి మళ్ళీ జనవరి 2 నుంచి జనవరి 9 వరకు కూడా అభ్యంతరాలు అనేవి తీసుకుంటారు. అలాగే ఫైనల్ కీ వచ్చేసి జనవరి 13న రిలీజ్ చేస్తారు. ఫైనల్ రిజల్ట్ వచ్చేసి మనకి జనవరి 19న రిలీజ్ చేస్తారు. సో జనవరి కల్లా ఈ ప్రాసెస్ అంతా కూడా మనకి రిజల్ట్ ఎగ్జామ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోతాయి. సో ఇవే మనకి అఫీషియల్గా వచ్చిన డేట్స్ అయితే. సో ఈరోజు సాయంత్రంలోపు వెబ్సైట్ అనేది ఎప్పుడైనా అప్డేట్ అవుతుంది. సో మీకు అక్కడ సిలబస్ అంతా కూడా ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది వస్తుంది. సో అక్కడ మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది కూడా అప్డేట్ చేయడం జరుగుతుంది సిలబస్కి సంబంధించి అన్ని. సో సిలబస్ అప్డేట్ రాగానే నేను అది కమ్యూనిటీలో పోస్ట్ చేస్తాను. సో అక్కడి నుంచి అయితే మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇది మనకి వీడియోకి సంబంధించి టెట్కి సంబంధించిన ఫుల్ కోర్స్ అనేది మనకి కంటెంట్స్కి సంబంధించి యాప్లో అవైలబుల్గా ఉంది. యాప్ యొక్క లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే వెళ్ళి చూడండి. మీకు టెట్కి కోర్స్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. పీడిఎఫ్స్, టెస్ట్ సిరీస్, అలాగే వీడియో క్లాసెస్ అనేవి కూడా మీకు ఇందులో ఉంటాయి. సో ఇది మనకి వీడియోకి సంబంధించి. Thanks for watching. Next వీడియోతో అయితే మళ్ళీ కలుద్దాం.